సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు ఋతుపవనాలు ఏ విధంగా ప్రవేశించే అవకాశాలు ఉంటున్నాయి, ఏ ఏ ప్రాంతాన్ని ఋతుపవనాలు మొదట తాకే అవకాశాలు ఉన్నాయి, అలానే ఏ ఏ ప్రాంతాల్లో ఎలా మనకు రానున్న రోజుల్లో వర్షాలు కురిసే అవకాశాలు ఉంది అన్న దాని గురించి వివరంగా ఈ వీడియోలో మనం అందరము మాట్లాడుకుంటాము. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరిదాకా చూస్తారని, అందరికీ క్లారిటీతో చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పే ఇన్ఫర్మేషన్ వచ్చేసి చాలా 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 ముఖ్యమైనది. కాబట్టి అందరూ చివరిదాకా చూడండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం గమనించినామంటే మనకు బంగాళాఖాతంలోకి బలమైన మేఘాలు అనేవి ప్రవేశించింది. అది ఏ విధంగా ప్రవేశించిందంటే నిన్న రాత్రి మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు కురిసింది. ఆ వర్షాలు వచ్చేసి ఈ రోజు తెల్లవారుజామునకు విశాఖపట్నం నగరాన్ని అనుసరిస్తూ కాకినాడ జిల్లాలో ప్రవేశించింది. కాకినాడ జిల్లా నుంచి మెల్లగా మనకేమైందంటే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోకి ప్రవేశించింది. ఆ తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాలోని కోస్తా భాగాల్లోకి ప్రవేశించాక మెల్లగా ఇప్పుడు బంగాళాఖాతంలోకి అదే వర్షాలు సేమ్ మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో మొదలైన వర్షాలే అలా దిగువకు ప్రవేశించింది. సో దీనివల్ల ఏమైందంటే telangana రాష్ట్రంలోని చాలా భాగాల్లో మేఘావృతమై ఉన్న ఆకాశం, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా మేఘావృతమై ఉన్న ఆకాశం అనేది మనం ప్రస్తుతానికి గమనిస్తున్నాం. అలానే రాయలసీమ జిల్లాల్లో కూడా మనకేమంటే విస్తారంగా మనకేమంటే బాగా ఎండ అనేది కాస్తుంది. దాంతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా ఎండ అంటే వేడి వాతావరణం అనేది ప్రస్తుతానికి కొనసాగుతోంది. ఒకసారి మనము అలానే మనము కర్ణాటక రాష్ట్రం వైపుగా చూస్తే ఇక్కడ చిక్మంగళూరు కావచ్చు, దేవనగిరి కావచ్చు, హున్సూరు కావచ్చు. సో ఇలాంటి ప్రాంతం మీదుగా చూస్తే మనకు ఋతుపవనాలు ఆల్రెడీ లోపలికి వచ్చింది. చూసినామంటే క్లియర్ గా మనకు ఋతుపవనాలు అనేవి ఆల్రెడీ మనకు లోపలికి వచ్చినాయి. కానీ ఈ ఋతుపవనాలు ఆంధ్రాకి కాస్తంత దూరంగానే ఉంది. అంటే ఆంధ్రాకి కాస్తంత అల్లంత దూరంగానే మనకు ఋతుపవనాలు అనేవి ప్రస్తుతానికి కనిపిస్తుంది. కానీ రానున్న రోజుల్లో దీని యొక్క పరిస్థితి, ఈ ఋతుపవనాల పరిస్థితి అనేది మారే అవకాశాలు కూడా కనిపిస్తుంది. దాని గురించి మనము చూద్దామండి ఇప్పుడు. అలానే ఇప్పుడు తీసుకుంటే జూన్ 4వ తారీఖున తీసుకుంటే ఒక్కసారి మనము జూన్ 4వ తారీఖునకు వెళ్తే మనకు ఋతుపవనాలు అనేవి ఆంధ్రాలోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ చూసినామంటే నైరుతి దిశగా నుంచి మెల్లగా గాలులు అనేవి మనకు రాయలసీమ జిల్లాల్లోకి ఇలా ప్రవేశిస్తుంది. క్లియర్ కట్ గా మనకు ఋతుపవనాలు అనేవి రాయలసీమ జిల్లాల్లోకి ప్రవేశించేదానికి అనుకూలమైన పరిస్థితులు ఇంతకంటే బెస్ట్ గా ఉండవు. కాబట్టి ఋతుపవనాలు అనేవి రాయలసీమ జిల్లాల్లో జూన్ 4వ తారీఖున ప్రవేశిస్తుంది. కాబట్టి వర్షాలు అనేవి రానున్న 3 రోజుల వరకు రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా ఉండే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తుంది. జూన్ 4 తర్వాత ఋతుపవనాలు కాస్తంత బలహీనపడే అవకాశాలు కనిపిస్తుంది. బలహీన పడ్డాక మనకు కోస్తాంధ్రలోకి ఋతుపవనాలు రావడానికి జూన్ 3వ వారం వరకు మనం వేచి ఉండాలి. ఇది అంటే దీని గురించి గత నెలలోనే 2-3 వీడియోలు తీశాను, ఋతుపవనాలు ఎందుకు ఆలస్యంగా కోస్తాంధ్రకు వస్తుందన్న దాని గురించి. సో ఆ వీడియో ప్రకారమే వచ్చేసి ఏమవుతుందంటే మనకు కోస్తాంధ్రకు వచ్చేదానికి ఋతుపవనాలు బాగా ఆలస్యం చెందే అవకాశాలు కూడా కనిపిస్తుంది. కానీ రాయలసీమ జిల్లాల పరిస్థితి తీసుకుంటే రాయలసీమ జిల్లాలు కావచ్చు, దక్షిణ telangana జిల్లాలోని పలు భాగాల్లో కూడా మనకు ఋతుపవనాలు బాగా ప్రవేశించే అవకాశాలు రానున్న 3 రోజుల్లో మనకు కనిపిస్తుందండి. అలానే తీసుకుంటే మనకు ఎందుకు ఋతుపవనాలు ప్రవేశించాలి, ఋతుపవనాలు ప్రవేశించడానికి కారణం ఏంటి అన్న దాని గురించి కూడా మీరు డీటెయిల్ గా తెలుసుకోవచ్చు. ఇక్కడ చూసినామంటే అందరికీ బాగా కనపడుతుంది. ఇక్కడ మనకు ఒక ఆన్సెట్ వార్టెక్స్ అంటే ఏంటంటే ఇక్కడ ఒక చిన్న అల్పపీడనం లాంటిది. అంటే అల్పపీడనానికి ఒక పిల్లవాడు పుట్టే లేకపోతే ఒక పాప పుట్టే ఎట్లుంటుందో అలా మనకు ఒక చిన్న అల్పపీడనం అనేది అరేబియా సముద్రంలో ఉంది. అలానే మరొక చిన్న అల్పపీడనం వచ్చేసి బంగాళాఖాతంలో కూడా ఉంది. సో ఇలా రెండు అల్పపీడనాలు ఇరువైపులా ఉంది కాబట్టి, అల్పపీడనాలు అంటే రెండు వైపులా ఉంది కాబట్టి దక్షిణ అరేబియా సముద్రం నుంచి హిందూ మహాసముద్రం నుంచి వస్తున్న తేమగాలులను మెల్లగా ఆంధ్ర వైపుగా తీసుకొస్తుంది. ఇక్కడ చూసినామంటే క్లియర్ గా మనకు గాలులు కూడా చూపిస్తున్నారు ఈ మ్యాప్ లో. ఏమంటే మనకు ఆంధ్ర వైపుగా కింద అంటే మనకు భారతదేశానికి కింద ఉన్న భాగం నుంచి ఆంధ్ర వైపుగా ఋతుపవనాలు తీసుకొచ్చి వదులుతుంది. కాబట్టి రాయలసీమ జిల్లాల్లోకి ఋతుపవనాలు ప్రవేశించే అవకాశాలు అనేవి చాలా చురుగ్గా చాలా మెరుగ్గా మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. సో రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుందన్న దాని గురించి సంకేతాలు కూడా చాలా బలంగా కనిపిస్తుంది. అలానే ఇప్పుడు అంటే ఈ రోజు మనకు ఋతుపవనాలు మనకు ఇంకా ప్రవేశించలేదు ఆంధ్రాలో. కానీ ఋతుపవనాలు ప్రవేశించేదానికంటే ముందుగా ముందస్తు వర్షాలు అనేవి మనకు జనరల్ గా పడుతుంది. తొలకరి అనేది వచ్చేదానికంటే ముందుగా కాస్తంత ముందస్తు వర్షాలు అనేవి అటు రాయలసీమ జిల్లాలో పడుతూ ఉంటాయి, అటు కోస్తాంధ్ర జిల్లాలో కూడా పడుతూ ఉంటుంది. ఇప్పుడు మనము ముందస్తు వర్షాలు ఈ రోజు ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి చూస్తే ఈ రోజు మనకు రాయలసీమ జిల్లాల్లో కర్ణాటకని ఆనుకోనున్న ప్రాంతాల్లో బాగా మనకు ముందస్తు వర్షాలు అనేవి పడుతూ వస్తుంది. ఇక చూసినామంటే ఇక్కడ మనకు సత్యసాయి జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లాలోని పశ్చిమ భాగాలు కావచ్చు, అనంతపురం జిల్లాలోని పలు భాగాలు, అలానే ఏమంటే అన్నమయ్య జిల్లాలోని ఇంకాస్త లోపలికి వెళ్తే ఆ భాగాల్లో కూడా వర్షాలు ఉంటుంది. కడప జిల్లాలోని అక్కడక్కడ, అలానే అనంతపురం జిల్లాలోని కొన్ని కొన్ని భాగాల్లో అంటే ఉత్తర అనంతపురం జిల్లాలోని కొన్ని కొన్ని భాగాల్లో, అలానే తిరుపతి జిల్లాలోని కాస్తంత పశ్చిమ భాగాల్లో మనము చదురుముదురుగా వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, కడప జిల్లాలోని మిగిలిన భాగాలు కావచ్చు, ప్రకాశం జిల్లాలో మనకేమంటే చదురుముదురుగానే మనము అంటే కొన్ని చోట్లలో మాత్రమే వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. అలానే ఈ రోజు మధ్యాహ్న సమయం కావచ్చు, సాయంకాలం సమయం కావచ్చు, కానీ ఒక చూస్తే మనము అనంతపురం జిల్లా కావచ్చు, సత్యసాయి అంటే రాయలసీమ జిల్లాల్లో మొత్తం మీద తీసుకుంటే రాత్రి అర్ధరాత్రి ఆ పైనే మనకు వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. కానీ కోస్తాంధ్ర ప్రాంతానికి వస్తే మధ్యాహ్న సమయం సాయంకాల సమయంలో చాలా అనుకూలంగా మనకు అంటే కోస్తా జిల్లాల్లో ముఖ్యంగా సముద్రానికి కాస్తంత దూరంగా ఉండే ప్రాంతాలు అంటే పల్నాడు కావచ్చు, ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, ఏలూరు జిల్లా కావచ్చు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మనకేమంటే సాయంకాల సమయంలో కాస్తంత వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, లేకపోతే మనకేమంటే పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, దాంతో పాటుగా మన శ్రీకాకుళం జిల్లాలోని పలు పశ్చిమ భాగాలు, విజయనగరం జిల్లాలోని పలు పశ్చిమ భాగాల్లో చెదురుమదురుగా వర్షాలు చూస్తాము. కానీ మనకు రేపు ఉదయానికి వెళ్ళేసరికి అంటే ఎర్లీ మార్నింగ్ టైంలో కూడా మనం ఏమంటే అనకాపల్లి జిల్లాతో పాటుగా విశాఖపట్నం జిల్లా, విశాఖపట్నం నగరం, అలానే ఏమంటే కాకినాడ జిల్లాలోని పలు భాగాల్లో వర్షాలు చూసే అవకాశాలు అయితే మనకు ఉదయాన్ని సమయానికి కనిపిస్తుంది. అలానే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా కొన్ని చోట్లలో మనం వర్షాలు చూసే అవకాశాలు ఉంటుంది. కానీ నెల్లూరు కానీ లేకపోతే మనకేమంటే ప్రకాశం జిల్లాలో తక్కువ వర్షాలు ఉండే అవకాశాలు ఉంటుంది. బాపట్ల జిల్లాతో పాటుగా guntur జిల్లాలోని పలు భాగాల్లో కూడా, అలానే కృష్ణా జిల్లాలో కూడా మనకేమంటే సాధారణ కంటే తక్కువగా వర్షాలు ఉంటుంది. అలానే telangana రాష్ట్రానికి వెళ్తే telangana రాష్ట్రంలో దక్షిణ telangana జిల్లాలో కాస్తంత వర్షాలు ఉంటుంది. నారాయణపేట జిల్లా కావచ్చు, అలానే ఏమంటే జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాల్లో, మహబూబ్ నగర్ జిల్లాలో కూడా కాస్తంత వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. hyderabad నగరంలో చెదురుముదురుగా కొన్ని చోట్లలో మాత్రమే నేడు మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఉత్తర telangana జిల్లాలో తీసుకుంటే తక్కువగా వర్షాలు ఉంటుంది. అలానే ఏమంటే భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, warangal జిల్లాలోని పలు భాగాలు, అలానే ఏమంటే సూర్యాపేట జిల్లాలోని పలు భాగాల్లో చదురుముదురుగా నేడు మనము వర్షాలు చూసే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయండి. సో ఇది మనము ఈ రోజు అలానే రేపు మధ్యాహ్నం వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. కానీ అందరికీ ఆసక్తికరమైన విషయం ఏంటంటే రానున్న 10 రోజులలో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి అన్న దాని గురించి చూస్తే రానున్న 10 రోజుల్లో మనం తీసుకుంటే జూన్ 4వ తేదీ వరకు రాయలసీమ జిల్లాల్లోకి ఋతుపవనాలు బాగా ప్రవేశించి చురుగ్గా కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తుంది. జూన్ 4 లేదా 5 వరకు మనకు ఋతుపవనాలు రాయలసీమ జిల్లాల్లో చాలా చురుగ్గా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కర్నూలు వరకు, అంటే కర్నూలు లేకపోతే మనకేమంటే ఇంకా జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు, లేకపోతే మనకు వికారాబాద్ వరకు చూసినామంటే ఈ ప్రాంతమంతా, అంటే ఈ ప్రాంతమంతా మనకు జూన్ 4వ తేదీకి ఋతుపవనాలు మొదలవుతుంది. అలానే కాస్తంత జూన్ 5వ తేదీకి వెళ్ళేసరికి కాస్తంత ఇలా మనకు ప్రకాశం జిల్లా వరకు జూన్ 5వ తేదీకి మనకు ఇంతవరకు వర్షాలు అనేవి అంటే ఋతుపవనాలు అనేవి విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మనము మధ్య కోస్తాంధ్ర జిల్లా కావచ్చు, telangana రాష్ట్రంలో ఇంక్లూడింగ్ hyderabad తో పాటు మనకు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, మిగిలిన telangana పార్ట్స్ లో ఋతుపవనాలు ఇప్పట్లో ప్రవేశించే అవకాశాలు మాత్రం లేవు. కానీ ముందస్తు వర్షాలు అంటే ఋతుపవనాలు రాకుండా ముందస్తుగా కురిసే వర్షాలు, ప్రీ మాన్సూన్ షవర్స్ అంటాం మనమంతా. సో ప్రీ మాన్సూన్ షవర్స్ వచ్చేసి అన్ని ప్రాంతాల్లో కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర telangana, తూర్పు telangana, అలానే మధ్య telangana జిల్లాల్లో కూడా మనకేమంటే ఈ ప్రీ మాన్సూన్ షవర్స్ అనేది కొనసాగుతుంది. కానీ రాయలసీమ జిల్లాల్లో మాత్రం మనకేమవుతుందంటే వర్షాలు అనేవి మనకు విస్తారంగా కురిసే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో మనకు కనిపిస్తుంది. అది కూడా కర్ణాటకకి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో అత్యధిక వర్షాలు ఉండే అవకాశాలు అయితే రాయలసీమ జిల్లాల్లో కనిపిస్తున్నాయండి. మరోవైపున ఋతుపవనాలు భారత వాతావరణ శాఖ ప్రకారం ఏ ఏ ప్రాంతాల్లోకి వచ్చినాయి, ఏ ఏ ప్రాంతాల్లోకి ఇంకా రాలేదు అన్న దాని గురించి చూస్తే ఒట్టి కేరళ మాత్రమే మనకు చూపిస్తున్నారు. ప్రస్తుతానికి కేరళ రాష్ట్రం మాత్రమే మనకు ఋతుపవనాలు తాకినాయి అనేసి చూపిస్తున్నారు. గత వీడియోలో చెప్పిన విధంగానే మే 30వ తారీఖునికి కేరళ రాష్ట్రాన్ని ఋతుపవనాలు తాకింది. ఇక చూసినామంటే సాధారణంగా జూన్ 1వ తారీఖున కేరళను తాకితే జూన్ 5వ తారీఖునకంతా రాయలసీమ జిల్లాల్లోకి అలానే మన ఆంధ్రాలోకి ఋతుపవనాలు ప్రవేశించాలి. అలానే జూన్ 10వ తారీఖునకి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఋతుపవనాలు ప్రవేశించాలి. కానీ ప్రస్తుతానికి అలా జరగడం లేదు. ఎందుకు జరగడం లేదు అంటే అనుకూలమైన పరిస్థితులు అనేవి కూడా మనకు ఉంటాయి. ఇప్పుడు జూన్ 1వ తారీఖునకి కేరళకు వచ్చేసింది, కానీ జూన్ 5వ తారీఖునకి మనకు రాయలసీమ జిల్లాల వరకు వస్తుంది ఋతుపవనాలు. అలానే దాని తర్వాత జూన్ 10వ తారీఖునకి ఋతుపవనాలు కాస్తంత నెమ్మదిస్తాయి, అంటే అంత ఫాస్ట్ గా ముందుకెళ్లే అవకాశాలు కనిపించడం లేదు. కాబట్టి జూన్ 15 తర్వాతనే మనకు కోస్తాంధ్ర జిల్లాల్లోకి ఋతుపవనాలు ప్రవేశిస్తుంది. అంతదాకా మనమంతా కోస్తాంధ్ర జిల్లా వాసులు ముఖ్యంగా వేచి ఉండాల్సిన అవసరం అనేది 100 to 100% మనకు కనిపిస్తున్నాయండి. సో ఇది అండి మొత్తం మీద మనకు వాతావరణ అప్డేట్. రాష్ట్రంలో ఏ విధంగా ఉంది, దేశవ్యాప్తంగా ఏ విధంగా ఉంది ఋతుపవనాలు, ఏ ఏ ప్రాంతాల్లో మన ఋతుపవనాలు వర్షాలు కురిసే అవకాశాలు ఉందన్న అన్న దాని గురించి మనం చూసాము. కానీ వచ్చే వీడియోలో వచ్చేసి, రానున్న వీడియోలో వచ్చేసి ఏ ఏ ప్రాంతాల్లో ఎలా మనకి ఋతుపవనాలు ఈ 4 నెలల్లో మనకు వర్షాలు కురిసే అవకాశాలు June, July, August, September, Andhra కాబట్టి అక్టోబర్ కూడా ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి మాట్లాడుకుంటాం. ఇప్పుడే అనాలిసిస్ అంతా స్టార్ట్ చేశాను. సో ఏ విధంగా ఎలా ఉంటుందన్న దాని గురించి ఇంకా చాలా రీసెర్చ్ చేయాల్సి ఉంది. రేపటి వీడియోలో పూర్తి స్థాయిలో కవరేజ్ అనేది ఇస్తాను. అలానే రాయలసీమ జిల్లాల్లో కురిసే వర్షాలు, కోస్తాంధ్ర జిల్లాల్లో కురిసే వర్షాలు, telangana రాష్ట్రంలో కురిసే వర్షాలను కూడా కవర్ చేస్తూ వస్తాను. దాంతోపాటుగా ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, ట్విట్టర్ నాది గత సంవత్సరంలో నా ట్విట్టర్ అకౌంట్ అనేది హ్యాక్ అయింది. ఎందుకు హ్యాక్ అయింది అన్న దాని గురించి కారణాలు నేను చెప్పదలుచుకోలేదు, కానీ హ్యాక్ అనేది జరిగింది. సో హ్యాక్ నుంచి రికవర్ కాకుండా ఆ అకౌంట్ అనేది పూర్తిగా నా ఆధీనంలో లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మరొక అకౌంట్ క్రియేట్ చేశాను. ఆ అకౌంట్ వచ్చేసి @praneethweather. ఈ అకౌంట్ నేను కమెంట్ లో కూడా పెడతాను, కింద కమెంట్స్ లో కూడా చూడండి. ఆ అకౌంట్ లో ఫాలో అయితే ఎప్పటికప్పుడు రియల్ టైమ్ అప్డేట్స్ నేను మీ అందరికీ ఇవ్వాలనుకుంటున్నాను. సో మీ అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి మీ అందరికీ వచ్చేసి వాతావరణ అప్డేట్ ఆంధ్రాలో ఉన్న మనకి ఏ ప్రాంతంలో ఉన్నా కానీ ఆ వాతావరణ అప్డేట్ అందరికీ అందాలన్న ధ్యేయంతోనే నేను పనిచేస్తున్నాను. కాబట్టి అందరికీ ఈజీగా చాలా కన్వీనియంట్ గా అప్డేట్స్ అనేవి ట్విట్టర్ లో కూడా ఇస్తూ వస్తాను. కాబట్టి అందరూ దాన్ని కూడా ఫాలో అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు బాగా ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా దాన్ని ఫాలో అవ్వండి, ఉపయోగకరంగా లేదు అంటే దాన్ని అది మీ ఇష్టం. ఇంకా మీకు ఉపయోగకరంగా ఉంటే ఫాలో అవ్వండి, లేకపోతే దాన్ని వదిలేయండి. అదే అండి ఇవాళకి వాతావరణ update. Thanks for watching this video.